అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఐదవ భాగం. ఈషా తన తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని తెలియగానే ఎలా అపార్ట్మెంట్ నుంచి బయటపడిందో, హాస్పిటల్ ఎమర్జెన్సీ రూమ్కి ఎలా వెళ్ళిందో తనకే తెలీదు. వెళ్ళేసరికి ఆపరేషన్ రూమ్ డోర్ క్లోజ్ చేసుంది. బయట కొంతమంది గుమికూడున్నారు. తల్లి కుర్చీలో కూలపడిపోయి ఉంది. అమ్మా, కృష్ణకెలా ఉంది? కంగారుగా అడిగింది ఈషా. తన్ని చూడగానే తల్లి ఒక్కసారిగా దుఃఖంతో గట్టిగా అరుస్తూ ఏడవటం మొదలుపెట్టింది. ఇద్దరు నర్సులు అటుగా వెళ్తూ, అమ్మా, మీరు కాస్త నిశ్శబ్దంగా ఉంటేనే మా పని మేం చేసుకోవడానికి వీలవుతుంది, బయటికెళ్ళండి అని సులోచన విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. మీ నాన్న కూడా ఇలాగే యాక్సిడెంట్లో చనిపోయాడు. అది నువ్వు ప్రేమించిన అబ్బాయి వల్ల కారే అని అందరికీ తెలుసు. కానీ చివరికి ఏమైంది? డ్రైవర్ తాగి కారు యాక్సిడెంట్ చేశాడని అతన్ని జైల్లో పెట్టారు. వాడు ఐదు నెలల్లో తిరిగొచ్చాడు. ఇలాగే నీ తమ్ముడికి కూడా వాళ్లే చేయించుంటారు. నువ్వు మళ్ళీ అబ్బాయిని కలుస్తున్నావా అంటూ గట్టిగా ఏడుస్తూ బయటకు వచ్చేసింది సులోచన. అప్పుడే లోపలికి సుమారు నలభై సంవత్సరాల వయసున్న వ్యక్తి గోల్డ్ ఫ్రేమ్ గ్లాస్ పెట్టుకొని లోపలికి నడిచొచ్చాడు. ఈషా అతన్ని చూస్తూనే గుర్తుపట్టింది. అతను కృష్ణ చదివే స్కూల్లోని ప్రొఫెసర్. సార్, అసలేం జరిగింది? నా తమ్ముడికి యాక్సిడెంట్ ఎలా అయింది? కంగారు పడుతూ అతని దగ్గరికి వెళ్ళింది ఈషా. నేను విన్నదాన్ని బట్టి కృష్ణ లైబ్రరీ నుండి బయటకు వస్తుంటే ఈ యాక్సిడెంట్ అయింది. తనకొక్కడికే కాదు, తనతో పాటు మరో ముగ్గురికైంది. ఎంతో బాధగా అన్నారు ఆ ప్రొఫెసర్. మీ కాలేజ్లో స్పీడ్ లిమిట్ ఉంటుంది కదా, దాన్నెవరూ పట్టించుకోలేదా? విసుగ్గా అడిగింది ఈషాని. నిజం చెప్పాలంటే ఆ సమయంలో నేను అక్కడ లేను. ఏదో స్పోర్ట్స్ కార్ వచ్చిందంట. ఇంకా ఆ కార్లో ఉన్న అమ్మాయికి కూడా బలమైన గాయాలయ్యాయంట. ఎమర్జెన్సీ కేర్లో ఉందంట. అక్కడే ఉన్న వాచ్మెన్ పారిపోయాడు. ప్రొఫెసర్ చెప్పగానే, అసలెవరైనా కాలేజ్కి స్పోర్ట్స్ కార్లో వస్తారా? ఇంతమందికి గాయాలయ్యాయి, నా తమ్ముడి పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అంటూ ఏడ్చేసింది ఈషా. ఆల్రెడీ మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అసలు వచ్చిందెవరో తెలీదు, స్పోర్ట్స్ కార్లో ఎందుకు వచ్చారో తెలీదు అతను బాధపడుతూనే అన్నాడు. మరో మూడు గంటల తర్వాత ఆపరేషన్ రూమ్ నుండి డాక్టర్ బయటకొచ్చారు. ఒక్కసారిగా అతని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళింది ఈషా. డాక్టర్, మా తమ్ముడికి ఎలా ఉంది? అది కండిషన్ అంతగా బాలేదు, ఖచ్చితంగా మరో ఆపరేషన్ చేయాలి. బ్రెయిన్లోని బ్లీడింగ్ అయ్యే లొకేషన్ చాలా సెన్సిటివ్ పార్ట్. అక్కడ కొంత రక్తం కూడా గడ్డకట్టింది. ఖర్చుతో కూడుకున్న పని. ఇంకా ఈ ఆపరేషన్కి మరో ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ని పిలవాలి. డాక్టర్ల ఫీజు కాకుండా దాదాపు మూడు లక్షల వరకు అవుతుంది. మీకు ప్రాణం ముఖ్యం, డబ్బు రెడీ చేసుకోండి ఇంకో విషయం, డాక్టర్ అభిరామ్ మీరు చదువుకునే రోజుల్లో ఫ్రెండ్స్ అని విన్నాను. అతన్ని తీసుకొస్తే మరో డాక్టర్ కోసం ఎతికే పనుండదు. అది కూడా ప్రయత్నించండి. డాక్టర్ చెప్పగానే మూడు లక్షలా ఎక్కడి నుండి తీసుకురావాలి అంటూ ఏడుపు మొదలుపెట్టింది సులోచన. ఈషాకి ఏం చేయాలో అర్థం కాలేదు. మొదటిది డబ్బు సమకూర్చుకోవాలి, రెండోది అభి దగ్గరికెళ్ళి బతిమాలాలి. గ్రాడ్యుయేషన్ డే రోజు అందరి ముందు అవమానించాను. ఇప్పుడు దీన్ని అవకాశంగా తీసుకుని నన్నెంత ఏడిపిస్తాడో ఆలోచించుకుంటూ దిగాలుగా అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుండిపోయింది ఈషా. అమ్మా, మీరు బయటికెళ్ళి ఏడవండి, ఇక్కడే ఉంటే పేషెంట్స్ వేరే వాళ్ళు కంగారు పడతారు అంటూ నర్స్ అరిచింది. ఈషా సులోచనని తీసుకుని ఓదారుస్తూ అక్కడి నుండి బయటికి కదిలింది. సులోచనకి డాక్టర్ అభిరామ్ అంటే ఈషా ప్రేమించిన వ్యక్తే అని అర్థం కాలేదు. సులోచన్ని గదిలోకి తీసుకెళ్లి కూర్చోపెట్టింది. ఈషా తన ఫోన్ తీసుకుని తనకి ఎవరు అప్పివ్వగలరా అనుకుంటూ కాంటాక్ట్ లిస్ట్ మొత్తం చూడటం మొదలుపెట్టింది. నా దగ్గర అరవై వేలున్నాయి, ఒకసారి సంతోష్ని అడిగితే ఆలోచన రాగానే తన తల్లికి అమ్మా ఇక్కడే ఉండు, మళ్ళీ వస్తాను చెప్పి వెంటనే సంతోష్ ఉంటున్న అపార్ట్మెంట్కి బయలుదేరింది. అతను నైన్త్ ఫ్లోర్లో ఉంటున్నాడు. డోర్ ఓపెన్ చేసే ఉంది. చిన్నగా తలుపు తట్టింది ఈషాని. ఎవరు అంటూ ఒక ఆడగొంతు వినిపించింది. ఈషాకి అర్థమైంది. లోపలికి వెళ్ళబోతూ వెంటనే అక్కడే ఆగిపోయింది. సంతోష్ అంటూ మళ్ళీ పిలిచింది ఈషా. మరో ఐదు నిమిషాలకి సంతోష్ బయటకొచ్చాడు. ఈషా, ఫోన్ చేయొచ్చు కదా, ఏంటి విషయం, రా కూర్చో అంటూ పిలిచాడు సంతోష్. అంటే ఇది ఫోన్లో చెప్పే విషయం కాదు, నాకు మూడు లక్షలు కావాలి, తమ్ముడికి యాక్సిడెంట్ అయింది. నువ్విప్పుడు సర్దావంటే నెలకి కొంచెం కొంచెంగా మొత్తం తీర్చేస్తాను. ఈషా అతన్ని బతిమాలుతున్నట్టుగా అడిగింది. మొన్నటి వరకు దాచిన డబ్బంతా నువ్వు ఉంటున్న అపార్ట్మెంట్కే పెట్టాను. ఇంకా కొంత డబ్బంటే నాకెక్కడి నుండి వస్తుంది? సారీ, ఏమీ అనుకోకు. అయినా నీ బాయ్ ఫ్రెండ్ దగ్గర చాలా డబ్బులే ఉంటాయి కదా, అడిగితే వెంటనే ఇస్తాడుగా. సంతోష్ చాలా మామూలుగా అన్నాడు. ఈషాకి కోపం వచ్చింది. వెంటనే అక్కడి నుండి కిందకొచ్చేసింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నిత్యాకి ఫోన్ చేసింది. నీతు, కృష్ణకి యాక్సిడెంట్ అయింది, ఆపరేషన్ చేయాలంటున్నారు, మూడు లక్షలు కావాలి, నా దగ్గర అరవై వేలు మాత్రమే ఉన్నాయి ఏడుస్తూ గబాగబా చెప్పింది ఈషా. యాక్సిడెంట్ అయిందా? ఎప్పుడు? ఎక్కడా? ఇంత లేటుగా చెప్తున్నావేంటి? ఎంత కావాలి? మూడు లక్షలా? నేను ఎవరి దగ్గరైనా అప్పడిగితే లక్ష అయితే దొరుకుతుంది, మిగతావెలా? సరే, నేను కూడా ప్రయత్నిస్తాను, నువ్వు కూడా ఆలోచించు నీతో చెప్పి ఫోన్ పెట్టేసింది. మరో పావు గంటకి తన చిన్నప్పటి క్లాస్మేట్ ఆనంద్ నుండి మెసేజ్ వచ్చింది. ఈషా, నీతో చెప్పింది, మీ తమ్ముడికి యాక్సిడెంట్ అయిందంట కదా, సర్జరీకి డబ్బులు కావాలంటగా.
ఈషా వెంటనే అవును అని రిప్లై ఇచ్చింది. అది నీకు ఇస్తాను, నేను చెప్పిన ప్లేస్కి రా ఆనంద్ అనగానే ఈషాకి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు అనిపించింది. వస్తాను, ఎక్కడికి రావాలి అంది. ఆనంద్ వెంటనే అడ్రస్ పంపించాడు. అతను చెప్పిన టైం కల్లా సాయంత్రం ఆరున్నరకి రెస్టారెంట్లో కలిశారు. ఆనంద్, నీకు చాలా thanks, నాకు సమయానికి ఆదుకుంటున్నావు. నీ డబ్బు వడ్డీతో సహా తీర్చేస్తాను. ఈషా ఆనంద్ని చూస్తూ ఆందోళనగా అంది. ఆనంద్ అక్కడే ఉన్న సర్వర్ని పిలిచి లవర్స్ కోంబో ఏదన్నా ఉంటే తీసుకురా చెప్పి ఈషా వైపు తిరిగాడు. ఈషా, నేను బిజినెస్ మ్యాన్ని, నీకు ఊరికే డబ్బులు ఇవ్వట్లేదు. నువ్వు నాకు తిరిగి డబ్బు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నాకు గర్ల్ ఫ్రెండ్గా ఉంటావా అడిగాడతను. ఈషా ఒక్కసారిగా నీరు కారిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నీకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉందని నీతు చెప్పింది, ఆమెనే పెళ్లి చేసుకుంటావని చెప్పింది. ఈషా అర్థం కానట్టు అడిగింది. ఆమె నా డబ్బును చూసి చేసుకుంటానంది. నువ్వు అలాంటి దానివి కాదు. నువ్వు ఒప్పుకో, వెంటనే ఆమెకి బ్రేకప్ చెప్పేస్తాను అన్నాడు. ఈషాకి టైం లేదు, రేపటికల్లా డబ్బు సర్దుబాటవ్వాలి. సరే, నువ్వేది చెప్పినా ఒప్పుకుంటాను. ఆ మాట వినగానే ఆనంద్కి ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా అనిపించింది. సరే, రేపు ఉదయం కల్లా నీ అకౌంట్లో మూడు లక్షలు ఏపించే బాధ్యత నాది. ఫోన్లోని బ్యాంక్ యాప్ నుంచి నువ్వు డబ్బులు తీసుకో. నన్ను బాయ్ ఫ్రెండ్గా ఒప్పుకున్నందుకు ఈ చిన్న ట్రీట్ నీకు అంటూ సర్వర్ తీసుకొచ్చిన సలాడ్ని ఈషా ముందుంచాడు. ఈషాకి చాలా ఇబ్బందిగా అనిపించింది. ఏమీ చేయలేని పరిస్థితి. వెంటనే ఆ సలాడ్ని గబా గబా మొత్తం తినేసింది. మూతి తుడుచుకుంటూ, తినేశాను, నీ షరతులన్నిటికీ ఒప్పుకుంటున్నాను, డబ్బు మాత్రం వేసేలా చూడు చెప్పి ఈషా వెంటనే అక్కడి నుండి బయలుదేరింది. డబ్బు సర్దుబాటైనందుకు తనకి కొంచెం స్థిమితంగా అనిపించింది. ఇంకా అభిని సర్జరీ కోసం అడగాలి అనుకుంటూ తన అపార్ట్మెంట్కి వెళ్ళింది. నిజానికి సంతోష్ అకౌంట్లోని పది లక్షల వరకు ఉన్నాయని ఈషాకి తెలుసు. కానీ అతను ఇవ్వటానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే ఈషా తన్ని పెళ్లి చేసుకోదు. పెట్టుబడి పెట్టి దండగా అనుకున్నాడు. తిరిగి ఈషా వడ్డీతో సహా ఇస్తాను అంటుంది, కానీ అది ఎప్పటికో తెలీదు. అందుకే సంతోష్ నిరాకరించాడు. ఇన్ని రోజులు సంతోష్ నాతో కలుసున్నాడు, కానీ డబ్బు సర్దడానికి ఇబ్బంది పడుతున్నాడు. అతనికంటే వీడే నయం అనుకుంది ఈషా. ఆనంద్ ఆ తర్వాత వినీత్కి ఈ విషయాన్ని బడాయిగా చెప్పాడు. ఐదు నిమిషాల్లో గ్రూప్లో ఉన్న అందరికీ ఈషా ఆనంద్ని పెళ్లి చేసుకోబోతుందన్న విషయం తెలిసిపోయింది. నీతు వెంటనే ఈషాకి కాల్ చేసింది. ఏంటి ఆనంద్ గాడేదో వాగుతున్నాడు అడిగింది నీతు. తమ్ముడు కోసం మూడు లక్షలు ఇస్తా అన్నాడు, అందుకే ఒప్పుకున్నాను. ఈషా మాట వినగానే నీతుకి ఒళ్ళు మండిపోయింది. ఆ డబ్బాగాడిని పెళ్లి చేసుకోవడం కంటే అభిని బతిమాలుకోవటం మంచిది.
తమరనుకున్న ఆత్మగౌరవం ఇప్పుడు తగ్గిపోవట్లేదా? నీతు అడిగింది. అతనికి నాకు మధ్య మనస్పర్ధలొచ్చాయి, కలవటం కష్టం. ఆనంద్తో అలాంటిదేమీ లేదు కదా. ఈషా అనగానే చెప్తే అర్థం చేసుకోవు అంటూ కోపంగా ఫోన్ పెట్టేసింది నీతు. మరి కాసేపటికి హాసిని అభి నంబర్కి ప్రైవేటుగా మెసేజ్ చేసింది. ఈషా ఆనంద్ పెళ్లి చేసుకోబోతున్నారంట తెలుసా? అది చూడగానే అభికి కోపం భయంకరంగా పెరిగిపోయింది. తన ఫోన్ని తీసి నేలకేసి గట్టిగా కొట్టాడు. ఆఫీస్ రూంలో తన పక్కనే ఉన్న అసిస్టెంట్ సత్యకి అది చూడగానే భయం వేసింది. ఎదురుగా కూర్చున్న మేనేజర్ అక్కడి నుంచి వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. Satya, Vijaya steel works projects అన్నీ క్యాన్సిల్ చేయించు అని కోపంగా చెప్పాడు. సత్య కంగారు పడిపోయాడు. సార్, అన్నిటినీ క్యాన్సిల్ చేయమంటారా? ఆల్రెడీ మన చైర్మన్ గారు ఒప్పుకున్నారు. ఇలా చేస్తే అతనితో ఏదైనా గొడవ అవుతుందేమో. సత్య భయపడుతూనే ఇబ్బందిగా చెప్పాడు. అభి సత్య వైపు చాలా కోపంగా చూశాడు. ఓకే సార్, ఇప్పుడే చేయిస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సత్య. విజయ స్టీల్ వర్క్స్లోని డైరెక్టర్ కంగారు పడుతూ ఉన్నాడు. జీకే కంపెనీ మన ప్రాజెక్ట్స్ మొత్తం ఎందుకు క్యాన్సిల్ చేసింది? ఫైల్స్ విసిరుకొడుతూ కోపంగా అరుస్తున్నాడు ఆ డైరెక్టర్. అప్పుడే ఆనంద్ లోపలికొచ్చాడు. ఏమైంది డాడ్, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? ఆనంద్కి అతను జరిగిందంతా వివరించాడు. ఓకే, నేను అభితో మాట్లాడతాను. మీరు అనవసరంగా టెన్షన్ పడొద్దు, బీపీ పెరిగితే ఆరోగ్యం పాడవుతుంది. ఆనంద్ బయటకొచ్చి వెంటనే అభికి కాల్ చేశాడు. అభి కాల్ లిఫ్ట్ చేయలేదు. అక్కడి నుండి బయలుదేరి అభి కోసం కంపెనీకి వచ్చాడు. సార్, అభిరామ్ సార్ మీకు షెడ్యూల్ ఇచ్చారా? ఏ టైంలో రమ్మన్నారు? అడిగింది సెక్రటరీ. నేను అతన్ని కలవాలి, షెడ్యూల్ లాంటివేమీ లేవు విసుగ్గా కోపంగా అన్నాడు ఆనంద్. అయితే సారీ సార్, సార్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే, లేదంటే కలవటం కుదరదు. అభి అప్పుడే బయటకొచ్చి తన కారు ఎక్కబోతుండగా ఆనంద్ వేగంగా నడుచుకుంటూ వెళ్ళి అభిని చేరుకున్నాడు. అభి, చైర్మన్ సార్తో అన్నీ మాట్లాడుకున్నాకేగా ప్రాజెక్ట్ ఒప్పుకున్నారు, ఇప్పుడు నువ్వెందుకు క్యాన్సిల్ చేశావు అంటూ సీరియస్గా అడిగాడు. ఏ, ఎందుకు చేశానో తెలీదా? నువ్వు ఈశాన్ ఎక్కడ కలిసావు? అభి అంటూనే కోపంగా పిడికిలి బిగించాడు. ఆనంద్కంతా అర్థమైంది. ఓకే, దానికోసమే ఇదంతా అయితే నేను వెంటనే ఈషాకి ఫోన్ చేసి నా ప్రపోజల్ క్యాన్సిల్ చేస్తాను ఆనంద్ చెప్తూనే వెంటనే ఈషాకి ఫోన్ చేశాడు. మనసులో చాలా బాధగా అనిపించింది ఆనంద్కి. ఎన్నో సంవత్సరాలుగా పోరాడితే అందుకున్న విజయాన్ని ఒక్క సెకండ్లో వదులుకున్నట్టు అనిపించింది.
ఈషా ఇంటికి వెళ్ళగానే బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. పేరు చూడగానే వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది. ఆనంద్, నేను డిసైడ్ చేసుకున్నాను. నువ్వు చెప్పిన కండిషన్స్ అన్నీ ఒప్పుకుంటున్నాను. మనం పెళ్లి చేసుకుందాం. మా తమ్ముడి పరిస్థితి అస్సలు బాలేదు. మనీ ట్రాన్స్ఫర్ చేయవా? ఈషా మాటల్ని అభి కూడా విన్నాడు. పిడికిలి గట్టిగా బిగించి ఆనంద్ మొహం మీద ఒక్క పంచ్ ఇచ్చాడు అభి. ఈషా, డీల్ని క్యాన్సిల్ చేసుకుంటున్నాను. నేను నీకు డబ్బివ్వటం లేదు. నువ్వు మరో చోట వెతుక్కో చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడు. ఈషాకి కాలు జారి అగ్నిపర్వతంలో పడిపోతున్నట్టు అనిపించింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆనంద్, నా మీద నమ్మకం లేదా? పోనీ అగ్రిమెంట్ ఏమన్నా రాసుకుందామా? వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ అడిగింది ఈషా. లేదీషా, ఇందులో నీ తప్పేమీ లేదు. సారీ, నేను నిన్ను చేసుకోలేను, నాదే తప్పంతా చెప్పి మళ్ళీ ఫోన్ పెట్టేశాడు. ఈషాకి గట్టిగా ఏడవాలనిపించింది. మూడు లక్షలు ఎక్కడి నుంచి తేవాలి? ఆనంద్ చెప్పిన తర్వాత ఓకే, నీ ప్రాజెక్ట్స్ గురించి రేపు ఆలోచిస్తాను చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభిరామ్. మరో పావుగంట తర్వాత ఈషాకి హాస్పిటల్ నుండి కాల్ చేశారు. మేడం, డాక్టర్ మిమ్మల్ని అడగమన్నారు. అభిరామ్ గారితో మాట్లాడారా? డబ్బులు రెడీ చేసుకున్నారా? పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది. నేను ఇప్పుడే అభిరామ్ గారి దగ్గరికి వెళ్తున్నాను. ఆ తర్వాత మీ దగ్గరికి వస్తాను చెప్పి ఫోన్ పెట్టేసింది ఈషా. ఇప్పుడు అభి దగ్గరికి వెళ్ళాలంటే ఈషాకి చాలా భయం వేసింది. ఇబ్బందిగా మొహమాటంగా అనిపించింది. వెంటనే నీతూకి కాల్ చేసింది. నిన్న అభి ఏదో వెక్కిరిస్తాడనో ఇంకేదో చేస్తాడనో మొహమాట పడుతూ ఇక్కడే ఉండకు, వెళ్ళు. ఇప్పుడు కృష్ణ ప్రాణాలు ముఖ్యం, అదొక్కటే ఆలోచించు, అంతకు మించి ఏది ఆలోచించకు నీతూ చెప్పింది. ఈషా వెంటనే అభిరామ్ దగ్గరికి వెళ్దామని నిర్ణయించుకుంది. అభి ఆఫీస్లో ఫైల్ చూస్తున్నాడే కానీ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. లోపలికొచ్చిన సత్య, సార్, మీ చిన్నప్పటి ఫ్రెండ్ అంట, ఒక అమ్మాయి వచ్చింది, మిమ్మల్ని కలవాలంటుంది. పేరు ఈశాని, ఈశాని అని చెప్పింది. పేరు వినగానే అభి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. తన్ని లోపలికి పంపించండి, మరో గంట వరకు ఎవరూ రావద్దు, డిస్టర్బ్ చేయొద్దు అభి చెప్పగానే సత్య బయటికెళ్ళి ఈశాని లోపలికి పంపించాడు. ఈషా లోపలికి రాగానే అభి చైర్లో నుండి లెగిసి టేబుల్ ముందుకొచ్చి దానికి ఆనుకొని చేతులు కట్టుకొని నిల్చున్నాడు. ఈషా ఇబ్బందిగా బెరుకుగా చూసింది. మరోవైపు ఏడుపొస్తుంది. తలెత్తి అభి మొహం చూడలేకపోతుంది. అది మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, బ్రెయిన్కి సర్జరీ చేయాలన్నారు, సీరియస్ కండిషన్ అన్నారు. డాక్టర్ నిన్ను మిమ్మల్ని సర్జరీ చేయటానికి వస్తారని అడగమన్నారు. ఈషా నేలచూపులు చూస్తూనే డాక్టర్ చెప్పింది మొత్తం వివరించింది. సర్జరీకే కదా, ప్రాబ్లం లేదు, వస్తాను. సత్యాన్ని లోపలికి పిలిచి, ఇవాళ మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చెయ్యి, నేను బయటికి వెళ్ళాలి అన్నాడు అభి.
సత్యకంతా విచిత్రంగా అనిపించింది. ఈమెను చూస్తుంటే జాబ్ అడగడానికి వచ్చినట్టుంది, బట్టలు చూస్తుంటే ఇంట్లో పనిచేయడానికి వచ్చినట్టుంది. సర్వెంట్స్ కూడా పర్సనల్గా ఇంటర్వ్యూ చేస్తున్నారా? సత్య ఈషాని చూసుకుంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళాడు. అది ఇంకా ముప్పై వేలు కావాలన్నారు. నాకు అప్పుగా ఇచ్చేస్తే వడ్డీతో సహా తీర్చేస్తాను. కావాలంటే ఇప్పుడు అగ్రిమెంట్ రాసుకుందాము. అభి ఇప్పుడు తన్నేమంటాడోనని చాలా బాధపడుతూ కృంగిపోతూ అడిగింది ఈషా. అగ్రిమెంట్? ఓకే, అగ్రిమెంట్ రాసుకుందాము. నాకు డబ్బు ఇవ్వనవసరం లేదు. ఈ మాట అనగానే ఈషాకి ఆనంద్ గుర్తొచ్చాడు. దానికి బదులుగా నన్ను పెళ్లి చేసుకోవాలి అన్నాడు అభి. ఆనంద్కి అభికి ఏం తేడా లేదనిపించింది ఈషాకి. అందరూ తన అవసరాన్ని అవకాశంగా మార్చుకుంటున్నారు. విరక్తిగా అనిపించింది. దానికి పెళ్లి వరకు ఎందుకు? ఐదారు రాత్రులు గడిపితే తీరే ఆనందానికి పెళ్ళి అని పేరు పెట్టడం ఎందుకు? కన్నీళ్లతో తలెత్తి అభిని చూస్తూ విరక్తిగా అంది ఈషా. ఈషాని అలాంటి స్థితిలో చూస్తుంటే అభికి తన ప్రాణాన్నెవరో లాగేస్తున్నట్టు అనిపించింది. ఈషాకి దగ్గరగా వచ్చాడు. నేనేమన్నా దొంగననుకుంటున్నావా? నీతో రాత్రుళ్ళు దొంగతనంగా గడపడానికి? నువ్వు నా భార్య స్థానంలో ఉండాలి, నా హక్కు ఇవ్వాలి, బాధ్యత గల భర్తగా నీతో గడపాలి. ఇంటికి వెళ్ళి ఈ డీల్ గురించి ఆలోచించు, ఆ తర్వాత ఏ విషయం చెప్పు అన్నాడు అభి. మీరే కండిషన్స్ పెట్టినా నాకు ఇష్టమే, నేను ఒప్పుకుంటున్నాను ఈషా అనగానే అభికి ఒక్కసారిగా చల్లని కాలేదో తన్ని హాయిగా తాకినట్టు అనిపించింది. సరే, ఆఫీస్కి వెళ్లేదారిలో సివిల్ అడ్మినిస్ట్రేటివ్ బ్యూరో ఉంది, అక్కడ పెళ్లి చేసుకుని హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు అభి. ఇవ్వాలా? ఆశ్చర్యంగా అడిగింది ఈషా. అంటే నీ దృష్టిలో ఇంకేదన్నా మంచి రోజుందా? అడిగాడు అభి. నీకు నా మీద నమ్మకం లేదా? మాట తప్పుతాననుకుంటున్నావా? ఈషా చిరాగ్గా అడిగింది. అభి తనకి దగ్గరగా వచ్చి నోటి మీద చెయ్యట్టు పెడుతూ, మాట తప్పుతావని కాదు, ఈ రోజు కోసం చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. చేసుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది, ప్రశాంతంగా సర్జరీ చేస్తాను అంటూనే బయటికి నడిచాడు అభి. వెనకాలే వెళ్ళింది ఈషా. కార్లో వెళ్తూ ఉండగా ఈషా అభిని చూస్తూ, పెళ్లి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కదా, ఇప్పుడున్న నా అపార్ట్మెంట్ ఇంకా రిజిస్టర్ అవ్వలేదు కంగారుగా చెప్పింది. అదంతా అవసరం లేదు, నువ్వు సంతకం చేస్తే చాలు అన్నాడు అభి. ఈషాకంతా గందరగోళంగా అనిపించింది. ఐదు నిమిషాల్లో సివిల్ అడ్మినిస్ట్రేటివ్ బ్యూరో ముందున్నారు. విఐపి రిసెప్షన్ రూమ్లోని అక్కడున్న స్టాఫ్ మెంబర్ ఒకతను రెండు రెడ్ కలర్ అప్లికేషన్లు ఇచ్చాడు.
ఆ రెండిటి మీద ఈషా అభి సంతకాలు చేశారు. అభి ఆఫీస్ నుండి ఒక అతను వచ్చాడు. అతను మరో పేపర్ మీద సంతకం చేశాడు. రెండే నిమిషాల్లో ఆ స్టాఫ్ మెంబర్ ఈషా చేతిలో మ్యారేజ్ సర్టిఫికెట్ పెట్టాడు. అభి తను ఒకసారి చూసి తిరిగి ఈషా చేతిలోనే పెట్టి వెనక్కి తిరిగి పెద్దడుగులు వేస్తూ నడిచాడు. ఈషా ఇంకా షాక్లోనే ఉంది. పక్కన అభి కనిపించలేదు. వెనకాలే పరిగెడుతూ పెళ్ళైపోయిందా అని అడిగింది. అభి ఈషా మాటని పట్టించుకోలేదు. బయట తన కోసం ఎదురు చూస్తున్న ఒక అతనికి కొత్త కార్ కీస్ చేతిలో పెట్టాడు. మా పెళ్ళి ఏర్పాట్లు చేసినందుకు ఈ గిఫ్ట్, కొంచెం పనుంది, మళ్ళీ కలుస్తాను అంటూ కారు దగ్గరికి వేగంగా నడవటం మొదలుపెట్టాడు. ఈషా వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చి, మన పెళ్ళైపోయిందా, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నామా అని మరోసారి అడిగింది. అభి ఒక్కసారిగా ఆగాడు. పరిగెత్తుకుంటూ వస్తున్న ఈషా అభి వీపుని గుద్దుకొని నిల్చుండిపోయింది. అభి వెంటనే వెనక్కి తిరిగి, అవును మన పెళ్ళైపోయింది అంటూ ఈషా గెడ్డాన్ని పట్టుకుని పైకి లేపి పెదవుల మీద చిన్నగా ముద్దిచ్చి వెంటనే కారులో కూర్చున్నాడు. ఈషాకంతా గందరగోళంగా ఉంది. ఏం ఆలోచించాలో అర్థం కావట్లేదు. తమ్ముడి ఆపరేషన్, పెళ్ళి, ముద్దు. కారులో కూర్చొని అభి వైపు అయోమయంగా చూస్తూ, ఇప్పుడు హాస్పిటల్కైనా వెళ్ళేది అని అనుమానంగా అడిగింది. ఏ, వెంటనే హనీమూన్కి వెళ్దామనుకుంటున్నావా? ఈషాని చూస్తూ చిన్నగా నవ్వి మరో ఐదు నిమిషాల్లో హాస్పిటల్ని చేరుకున్నాడు. అభి వెనకాల పరిగెడుతూనే ఉంది. తీసుకొచ్చిన సర్టిఫికెట్ని కారులోనే దాచిపెట్టింది. ఇతను ఆ కంపెనీ మీటింగ్స్ ఎప్పుడు చూసుకుంటున్నాడు, ఇలా ఆపరేషన్స్ ఎప్పుడు చేస్తున్నాడు అని ఆలోచిస్తూనే అభి వెనకాల ఆపరేషన్ రూంలోకి వెళ్ళబోయింది. ఈషా, నువ్విక్కడే ఉండు, గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉండు. ఆ మాట అనగానే ఈషా కంగారుగా, ప్లీజ్ నేను వస్తాను, నేను మీ పక్కనే ఉండి ఈషా అంటూ ఉండగా అభి మాటని మధ్యలోనే ఆపేశాడు. ఇప్పుడు ఆపరేషన్ చేయబోయేది నీ సొంత తమ్ముడికి, నువ్వు చూసి తట్టుకోలేవు, వద్దు అభి చెప్పగానే ఈషాకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే అక్కడే ఆగిపోయింది. అభి ఆపరేషన్ రూంలోకి వెళ్ళిపోయాడు. ఒక గంట తర్వాత టెన్షన్ పడుతూ కూర్చున్న ఈషా దగ్గరికి హాస్పిటల్ డైరెక్టర్ వచ్చాడు. డాక్టర్ అభిరామ్ మెడికల్ హిస్టరీలోనే ఫెయిల్యూర్ లేదు, కానీ ఆయనకి కంపెనీ ఉంది. కానీ డాక్టర్గా ఎందుకున్నాడో అర్థం కాలేదు. నీ ఫ్రెండే కదా, నీకేమన్నా తెలుసా అడిగాడు డైరెక్టర్. ఈషా తెలియదన్నట్టు తలూపింది. తనకి అనుమానంగానే ఉంది. అంత పెద్ద కంపెనీ ఉంది, అబ్రాడ్ వెళ్ళి మెడికల్ కాలేజ్లో డాక్టర్ కోర్స్ చేయాల్సిన అవసరమేముంది అనుకుంది మనసులోనే. మన హాస్పిటల్లో డాక్టర్గా చేయటానికి ఒప్పుకుంటారేమోనని చాలాసార్లు అడగటానికి ప్రయత్నించాను. కానీ అంత పెద్ద కంపెనీకి డైరెక్టర్, ఆయనకి మనం శాలరీ ఇవ్వగలమా? అందుకే వెనుకాడాను. ఈషా, నీకు వీలైతే ఒకసారి ప్రయత్నించి చూడు. ఇలాంటి పరిస్థితిలో చెప్తున్నానని అనుకోకు చెప్పి ఆ డైరెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
సర్జరీ ఆగకుండా మరో మూడు గంటలు జరిగింది. ఆ తర్వాత ఆపరేషన్ రూమ్ నుండి డాక్టర్లందరూ బయటకొచ్చారు. మా తమ్ముడికి ఎలా ఉంది? దిగులుగా అభి దగ్గరికెళ్ళి అడిగింది ఈషా. ఆపరేషన్ సక్సెస్ అయింది అభి చెప్తూనే మరో గదిలోకి వెళ్ళిపోయాడు. ఈషా తన వెనకాలే వెళ్ళి చేతులు కడుక్కోవటానికి వేడి నీళ్లు తీసుకొచ్చింది. అసలు ఈ యాక్సిడెంట్ ఎలా అయింది? అభి అడగగానే జరిగిందంతా వివరించింది ఈషా. మీరు నా తమ్ముణ్ణి కాపాడారు, చాలా thanks Isha మనస్ఫూర్తిగా చెప్పింది. అభి వెంటనే దగ్గరికెళ్ళి, మనం భార్యాభర్తలం, ఇలాంటి ఫార్మాలిటీస్ అవసరం లేదు, నువ్వు నా బాధ్యత, నీ తమ్ముడు కూడా. అభి అనే వరకు తనకి పెళ్ళయిందని అభి తన భర్త అన్న విషయం మర్చిపోయింది. నేను బిల్స్ అవి వేయించుకొని వస్తాను అక్కడి నుండి కంగారుగా చెప్తూ వెళ్ళిపోయింది. అభి నవ్వుకున్నాడు. బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాక ముప్పై వేలకి మరో నలభై వేలు ఎక్కువగా పడ్డాయని తెలిసింది. అవన్నీ అభి కట్టేశాడు. ఆ బిల్స్ అన్నీ పట్టుకొని ఒక నిమిషం అక్కడే కూర్చుండిపోయింది. అప్పుడే ఈషాకి తన పెదనాన్న కొడుకు మనోహర్ ఫోన్ చేశాడు. ఈషా, కృష్ణకి యాక్సిడెంట్ అయిందని విన్నాను. ఎవరు యాక్సిడెంట్ చేశారో కూడా తెలియలేదంట కదా. ఇంతవరకు నష్టపరిహారం రాలేదు. డబ్బులు ఎలా సర్దుకున్నావు? నేను పంపించనా? అడిగాడు మనోహర్. మనోహర్ చాలాసార్లు ఈషాకి దగ్గరవ్వాలని ప్రయత్నించాడు. ఈషాకి తనంటే అసహ్యం. తండ్రి చనిపోయిన తర్వాత తను అబ్రాడ్ పంపించి చదివిస్తానన్నాడు. దానికి ఈషా ఒప్పుకోలేదు. నువ్వెందుకు నాతో ఇంత మంచిగా ఉంటున్నావు? అడిగింది ఈషా. ఈషా, నువ్వు మా కుటుంబానికి సంబంధించిన దానివి. చైతన్యలాగా ఆదిత్యలాగా కాదు నేను. నీకెప్పుడు మంచి జరగాలనే చూస్తాను అన్నాడు మనోహర్. మంచా? ఎప్పుడు చేశారు మంచి? కావలసిన టైంలో చేశారా? అయినా డబ్బు సర్దుకుంది, అవసరం లేదు అంది ఈషా. అంత డబ్బిచ్చారా? ఎవరు? ఆశ్చర్యంగా అడిగాడు మనోహర్. అదంతా నీకు అనవసరం, నీకు చెప్పాల్సిన అవసరం నాకు అస్సలు లేదు చెప్పి ఫోన్ పెట్టేసింది. వెంటనే డాక్టర్ని కలవటానికి ఈషా వెళ్ళబోతుండగా అభి ఎదురొచ్చాడు. ఈషా, కంపెనీలో నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నీ పని అయిపోయాక ఫోన్ చెయ్యి అభి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈషా చిన్నగా పిలిచి, మీరు ఉదయం నుంచి తినలేదనుకుంటా, క్యాంటీన్లో ఏమైనా తినొచ్చు కదా అంటూ అడిగింది. తరువాత తన మనసు కనిపించింది, అలాంటి చిన్న క్యాంటీన్లో అభి లాంటి వాళ్ళు తింటారా అని. నాకు అదేమీ వద్దు కానీ కొంచెం హాట్ వాటర్ తీసుకొస్తావా అడిగాడు అభి. ఈషా వెళ్ళి వెంటనే వేడి నీళ్లు తీసుకొచ్చింది. అభి నిజంగానే ఉదయం నుంచి ఏమీ తినలేదు. ఎత్తిన గ్లాస్ దించకుండా తాగేశాడు. చాలా టేస్టీగా ఉన్నాయి అంటూ ఈషా చేతిలో గ్లాస్ పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. వేడి నీళ్ళకు కూడా రుచుంటుందా అనుకుని ఆశ్చర్యంగా చూసింది. ఈషా, నేనే నిన్ను పిలుద్దామనుకుంటున్నాను అంటూ డాక్టర్ పిలిచారు.
డాక్టర్ అభిరామ్ని తీసుకురావటం చాలా మంచిదైంది. మేమందరం అతనికి సహాయం చేశామని అనుకోవాలి. నరం కింద రక్తం గడ్డ కట్టింది. అది కూడా చాలా సెన్సిటివ్ భాగంలోనే. అక్కడ ఆపరేషన్ చేయటం అంటే చాలా కష్టం. మీ తమ్ముడు బ్రతికాడంటే అది అభిరామ్ వల్లే అనుకోవాలి. ఇంకా మీ బిల్స్ కూడా క్లియర్ అయిపోయాయి. మీ తమ్ముణ్ణి చాలా జాగ్రత్తగా చూసుకుంటే చాలు. డాక్టర్, తమ్ముణ్ణి ఒకసారి చూడొచ్చా? అడిగింది ఈషా. లేదు, మరో పన్నెండు గంటల తర్వాత కానీ మెలకు రాదు. అప్పటి వరకు మీరు పేషెంట్ దగ్గరికి వెళ్ళొద్దు డాక్టర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభి ఆఫీస్కి వెళ్ళిన వెంటనే ఈషాకి ఫోన్ చేశాడు. మన రిలేషన్ గురించి పబ్లిక్ చేద్దామనుకుంటున్నాను, ఎప్పుడు చెప్పను? అడిగాడు అభి. ఈషా కంగారు పడిపోయింది. అభి, కొన్ని రోజులు కొన్ని రోజులు నాకు టైం ఇస్తావా? అప్పటి వరకు ఎవరికీ చెప్పొద్దు. అప్పటి వరకు అంటే జీవితం మొత్తం చెప్పకుండా ఉండాలా? అన్నాడు అభి కోపంగా. ఆహా, అలా కాదు, అమ్మకి ఇంకా తెలీదు. తన ఆరోగ్యం కూడా కొంచెం కుదుటపడ్డాక చిన్నగా నేనే చెప్తాను. ఒక రెండు మూడు నెలలు టైం ఇస్తే అన్నీ సర్దుకుంటాయి. ఈషా బతిమాలుతున్నట్టు అడిగింది. సరే, మరి అపార్ట్మెంట్ సంగతేంటి? అక్కడ ఉండొద్దు. అభి అన్న మాటకి ఈషా ఆశ్చర్యపోయింది. మరి దానికి ఇన్స్టాల్మెంట్ కట్టాలి కదా. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. నీ వర్క్ అయిపోయిన తర్వాత ఫోన్ చెయ్యి, నేను వచ్చి కలుస్తాను. అభి చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసి తన మీటింగ్కి సిద్ధమయ్యాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.